Hello friends, welcome back to our channel. మన హిందూ ఆలయాల్లోని విగ్రహాలు కొన్ని స్వయంభూ అయితే మరికొన్ని మాత్రం ప్రాణ ప్రతిష్ఠ చేసినవి. ప్రాణ ప్రతిష్ఠ చేసిన విగ్రహాలను వివిధ లోహాలు, రాళ్లతో ప్రత్యేకంగా తయారు చేస్తూ ఉంటారు. అయితే భారతదేశం మొత్తంలో తొమ్మిది విషపూరిత లోహాలతో తయారైన ఏకైక విగ్రహం పళని మురుగన్ విగ్రహం. తమిళనాడులోని కుళంతాయ్ వేళప్పార్ ఆలయంలో ఉంది ఈ విగ్రహం. ఈ ఆలయంలో మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. బోగార్ అనే మహర్షి మురుగన్కు అమిత భక్తులు. పద్దెనిమిదవ శతాబ్దంలో మురుగన్ విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆ సమయంలో బోగర్ మురుగన్ విగ్రహాన్ని తొమ్మిది విషపూరితమైన లోహాలతో తయారు చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. కానీ విచిత్రం ఏంటంటే మురుగన్ విగ్రహానికి అభిషేకం చేసిన పాలను భక్తులకు ప్రసాదంగా ఇస్తుంటారు. ఈ పాలు నయమవ్వని వ్యాధులను కూడా నయం చేయగలుగుతుందట. రాత్రి వేళల్లో స్వామివారికి గంధం రాసి తుడవకుండా వదిలేస్తారట. ఉదయానికి ఆ గంధం రాసుకుంటే వ్యాధులను నివారిస్తుందని భక్తులు చెబుతూ ఉంటారు. దేవదానవ సంగ్రామంలో రాక్షస రాజులందరూ చనిపోతుంటే ఇడుంబుడు అనే రాక్షసుడు ప్రాణాలు కాపాడమని అగస్త్య మహాముని దగ్గరకు వస్తారు. శరణు కోరిన వాడిని చంపడం భావ్యం కాదని భావించిన ఆరుషి కుమారస్వామి సలహా మేరకు కైలాసం నుంచి రెండు కొండలు తీసుకురమ్మని ఆయన చెప్పడంతో శివగిరి, శక్తిగిరి అనే రెండు పర్వతాలను కావిడిలో భూమి మీదకు తీసుకువస్తాడు. పళని దగ్గరకు రాగానే బరువు ఎక్కువవడంతో కావిడిని కింద పెట్టి సేద తీరుతాడు ఇడుంబుడు. కావిడిని మళ్ళీ పైకెత్తబోతే అది లేవదుకు సరికదా అక్కడే బాలుడి రూపంలో ఉన్న స్వామి నవ్వడంతో పట్టలేని కోపంతో అతన్ని చంపేందుకు కొండ మీదకు పరిగెత్తుతాడు. చివరకు ఆ బాలుడు కుమారస్వామి అని గ్రహించి మన్నించమని వేడుకోవడంతో స్వామి క్షమించి కావడిలతో ఎవరైతే పర్వతం మీదకు నడుచుకుంటూ వస్తారో వాళ్లకు యజ్ఞఫలం దక్కుతుందని వరమిస్తారు. నీ వల్లనే కావడి సంప్రదాయం మొదలైంది కాబట్టి అన్ని క్షేత్రాల్లో నిన్ను దర్శించుకున్నాకే భక్తులు నన్ను కొలుస్తారు అని చెబుతారు. అందుకే కావళ్లలో పాలు, నెయ్యి, విభూతి, తేనె, పూలు వంటి సామాన్లు ఉంచి స్వామివారికి సమర్పిస్తే సంతానం కలుగుతుందని, దాంపత్య దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. తమిళనాడు అంటేనే ఆలయాలకు పెట్టింది పేరు. మీరు ఎప్పుడైనా తమిళనాడుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.